SMH news కి స్వాగతం. నేను మీ హర్షిక ఎస్. పారిశుద్ధ్య కార్యక్రమాలను మెరుగుపరచడంలో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు అంబర్పేట్ మున్సిపల్ గ్రౌండ్లో పారిశుద్ధ కార్మికులకు పుష్ కార్ట్స్ అందజేయడం జరిగింది. రోడ్డుపై ఉన్న సేకరించిన చెత్తను డంపింగ్ యార్డుకు తరలించేందుకు ఈ యొక్క పరికరం పారిశుద్ధ కార్మికులకి చాలా ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా amho హేమలత గారు, డిఎంసి మారుతి దివాకర్ గారు, యూసీడీ అధికారి రజిత గారు మరియు పారిశుద్ధ సిబ్బంది, ఇతర కార్మికులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇట్లా కొట్టుకుంటారు, తట్టి లోడ్ అయిందని చెప్పి తాట్పాలు కట్టుకుంటారు, వెళ్ళిపోతారు. ఎక్కి తొక్కడం లేదు దాన్ని మా వర్కర్ల నుంచి.
బండి మీద ఇద్దరే ఉంటున్నారు. నార్మల్లీ ఎట్లా అంటే నించొని తోయటానికి
అవునవును, అది మళ్ళీ పెట్టుకో.
ఇది వంగి కూడా వీల్ బారల్స్ కిందికి ఉంటాయి కదా, సో వీళ్ళు వంగి చేయాల్సి వస్తుంది. ఇదైతే స్ట్రైట్ నిలిచి మంచిగా తోసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. హైట్ కరెక్ట్గా ఎక్కడ ఉందో ఆ సైడ్ the తీసేసి జస్ట్ ఇట్లా లాగి పక్కన పెట్టేసి, అంటే చెత్త ఓపెన్గా కనిపించకుండా బ్యాగ్లోనే కనిపించాలి, గుమ్మరించకుండా ఉండటం కోసం జాగ్రత్తగా పెట్టుకోండి. సంచులు కూడా జాగ్రత్త, మళ్ళీ బండి వాళ్ళే ఖాళీ చేసి మీ సంచులు మీకు ఇయ్యమని
టోటల్గా లారీ లారీ చెత్త ఉంది. అది ఎట్లా ఎప్పుడు పెడతారు?
రేఖ
మార్నింగ్ లిఫ్ట్ చేస్తున్నామన్నారు.
ఏమి నేను అనేది పటేల్ నగర్ చౌరస్తా కాదు.
రాగి జావ పాయింట్ అతని పద్ధతి.
అవును, మార్నింగే అయిపోయింది.
అక్కడ వర్కర్ని పెట్టేసరికి అక్కడ చెత్త తీసుకొచ్చి ఇక్కడ
ఫస్ట్ ఒకసారి చేస్తున్నా అక్కడ, అది ప్రాబ్లం.
నేను అదే చెప్తున్నా.
అక్కడ షిఫ్ట్ చేసేసరికి ఇక్కడ హెల్పర్స్ ఉండాలి.
అయితే పటేల్ నగర్ చౌరస్తా దగ్గర ప్రాబ్లం ఏంటంటే బురద బురద ఉండి ఇళ్ళ వరకు వస్తుంది, అది గలీజ్ కనబడుతుంది. ఇక్కడ వేస్తే కావాలంటే రోజు తీసినా కూడా పర్వాలేదు.
అదే దానికి 3 ట్రిప్పులు చేసేయాలి. పొద్దున్న ఎట్లయినా లిఫ్ట్ అవుతుంది.
అవ్వట్లేదు, పటేల్ నగర్ అవుతుంది, టీపీఎల్ రోడ్ అవ్వట్లేదు.
పటేల్ నగర్ కూడా డౌటే.
టీపీఎల్ ఒక్కసారి అవుతుంది.
నేను రాత్రిలా 7:30కు పోయినప్పుడు ఎంత
నైట్ అంటే వాళ్ళ 9 నుంచి స్టార్ట్ అయిపోయింది బండి.
9 నుంచి స్టార్ట్ అయింది.
అందరికీ స్వచ్ఛ నమస్కారం అండి. స్వచ్ఛ భారత్లో భాగంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారితో పాటు మేము కూడా ఈ యొక్క వీల్ బార్స్ను పుష్ కార్డ్స్ అందరూ ఒక 50 దాకా వచ్చినాయి. ఆ 50 పుష్ కార్డ్స్ కూడా మేము మా ఎస్ఎఫ్ఎల్కి ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఇవి ఎందుకంటే మెయిన్ కింద పడే చెత్తని ఇమీడియట్గా ఆ బ్యాగుల్లో వేయడం. ఆ బ్యాగు నిండిపోయిన తర్వాత ఈ యొక్క పుష్ కార్డ్స్కి దాంట్లో రెండు వేయడం, రెండు దాంట్లో పెడతాం అన్నమాట. రెండు బ్యాగులు సరిపోతాయి.
అంటే ఆ విధంగా అయినా సరే కింద చెత్త కనబడకుండా ఉద్దేశంతో మేము ఈ యొక్క పుష్ కార్ట్స్ అండ్ ఆ బ్యాగులు చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈ వర్కర్స్ కూడా వాళ్ళు వంగితే వాళ్ళకి నడుము పట్టుకోకుండా కూడా, అంటే కింద పడే చెత్తని వాళ్ళు మళ్ళీ తీయడం అట్లా ఊడ్చి తీయడం అట్లా కాకుండా ఆ బ్యాగులో వేయడం వల్ల ఆ బ్యాగులు వాళ్ళు ఈజీగా తీసి దీంట్లో పెట్టేస్తారు అనమాట. వంగితే కొంతమంది నడుములు పడిపోతాయి కాబట్టి అవి కూడా వాళ్ళు తీసి పెట్టేస్తారు. అట్లాగే ఈ బ్యాగులు దీంట్లో పెడతానికి కూడా ఈజీగా ఉన్నాయంటే ఇక్కడ ఒకటి ఇదేనా ఎట్లంటే ఇట్లా ఈ యొక్క రాడ్ అనమాట ఈజీగా వాళ్ళకి తీయడానికి మీకు అంటే బరువు ఎత్తి పెట్టకుండా ఈ కింద లో లెవెల్ ఉంటే అక్కడ వాళ్ళు దాంట్లో పెట్టేయచ్చు అనమాట. ఇట్లా ఇంత సింపుల్గా వాళ్ళకి ఉండేట్టు కూడా ఇది తయారు చేయించాము. మొత్తం 50 వీల్ బార్స్ అండి, ఆ పుష్ కార్డ్స్ అవి చేయించాము. సో దీని ద్వారా అయినా సరే మనకి ఈ స్వచ్ఛ భారత్లో భాగంగా మన అంబర్పేట స్వచ్ఛ అంబర్పేటగా అని చెప్పి వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. అట్లాగే అందరు ఎస్ఎఫ్ఐలకు కూడా అట్లా వర్కర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇవి వాళ్ళ బాధ్యత, ఎందుకంటే ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ రెస్పాన్సిబుల్ తీసుకుంటారు. ఒకళ్ళు వాళ్ళు పోకుండా చూసుకోవాలి, ఇక్కడ థెఫ్ట్ కానీ ఇక్కడ తీసుకెళ్లకుండా కానీ చూసుకోవాలి, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ వాళ్ళు పోతే మాత్రం వారు నిర్లక్ష్యంగా ఉండి ఈ పుష్ కార్డ్స్ పోతే మాత్రం అది వాళ్ళ బాధ్యతే, వాళ్ళ దగ్గర రికవరీ చేస్తాం. మన అంబర్పేట వాసులకు మరొక విన్నపం అండి. చాలామంది కూడా హౌస్ హోల్డ్స్, ఇంటి వాళ్ళు, ఇంటి యజమానులు, ఇంట్లో అద్దెకుండే వాళ్ళు అందరూ కూడా చాలామంది ఈ చెత్తను బ్యాగుల్లో తీసుకొచ్చి బయటపడేస్తున్నారు. దయచేసి అటువంటి చేయకండి, ఎందుకంటే మీ ఇంటింటికి కూడా ఈ స్వచ్ఛ ఆటో వస్తుంది. దయచేసి ఆ స్వచ్ఛ ఆటోకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఆ విధంగా బయట పడేసినట్లయితే అందరు ఆరోగ్యాలు చెడిపోతాయి. అది అక్కడ ఆ కుళ్ళిపోయినవి కొన్ని పడేస్తారు, పళ్ళు కూరగాయలు అన్నీ పడేస్తారు. వాటి వల్ల కూడా క్రిములు, క్రిమి కీటకాలు అన్నీ కూడా వస్తుంటాయి. ఒకసారి పాములు కూడా వస్తుంటాయి. అవి ఎందుకంటే పబ్లిక్ చాలా డేంజరస్గా ఉంటాయి. కాబట్టి దయచేసి అంబర్పేట వాసులకు అందరూ కూడా మేము మా ప్రార్థన ఏంటంటే మీ యొక్క ఇంట్లో ఉండే చెత్తను దయచేసి స్వచ్ఛ ఆటోకి ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తుంది. దయచేసి బయట మాత్రం వేయకండి. చాలా మంది కూడా ఈ స్కూటర్ మీద వెళ్తూ వెళ్తూ అట్లా పడేసి వెళ్ళిపోతారు. అది అట్లా వద్దండి. మనందరం కూడా బాగా ఎడ్యుకేషన్ పర్సన్స్ మనందరం కూడా అట్లా వేయద్దు, వేస్తే పబ్లిక్ చాలా నష్టం వస్తుంది అని చెప్పేసి thank you.
అందరికీ స్వచ్ఛ నమస్కారం. స్వచ్ఛ భారత్లో భాగంగా అండ్ స్వచ్ఛ హైదరాబాద్ కోసం ఇవాళ పుష్ కార్ట్స్ అనేవి అంబర్పేట్ సర్కిల్లో ఇవ్వటం జరిగింది. సుమారు 50 పుష్ కార్ట్స్ ఎమ్మెల్యే గారి ద్వారా ఇవ్వటం జరిగింది. ఇవి దేనికి ఇస్తున్నామంటే రోడ్డు మీద ఉన్న చెత్త ఎత్తటానికి, మా వర్కర్స్కి ఈజీగా ఉండటం కోసం డిజైన్ చేపించాము. ఎక్కువ వంగి పనిచేస్తారు మున్సిపల్ వర్కర్స్, దానివల్ల వాళ్ళకి నడుములు ఎఫెక్ట్ అవుతున్నాయి. అందుకని ఈ పుష్ కార్ట్స్ కొంచెం హైట్ ఉంచి వంగకుండా వీలుగా చేపించాము. ఇంకొకటి దీన్ని ఓపెన్ పెట్టాము. ఓన్లీ బ్యాగ్స్ లో, లిటర్ బ్యాగ్స్ లో చెత్త వేయడానికి వీలుగా. తీసుకొని వచ్చి ఒక దగ్గర దాన్ని కుమ్మరించి మళ్ళీ అది ఇంకో డంపింగ్ పాయింట్ లాగా చేయకుండా సంచుల్లోనే చెత్త సేకరించి ఆ సంచులు పక్కకు రోడ్డు మీద పక్కన పెడితే దాన్ని మళ్ళీ జిహెచ్ఎంసీ వెహికల్ వచ్చి ఖాళీ చేసుకొని వెళ్ళేటట్టు ప్లాన్ చేశాము. దీని ద్వారా రోడ్లన్నీ నీట్గా ఉండటానికి హెల్ప్ అవుతుంది. మా వర్కర్స్కి కూడా వర్క్ ఈజీగా తొందరగా చేయడానికి వీలవుతుందని ఇవాళ పుష్ కార్ట్స్ ఇవ్వటం జరిగింది.